ఫ్రెండ్స్, కూలిపోయిన స్కూల్ శిథిలాల కింద నూట రెండు మంది. ఈ విషయాలను అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఒక పాఠశాల భవనం అకస్మాత్తుగా కూలిపోయి ఒక విద్యార్థి అక్కడే మృతి చెందాడు. అయితే శిథిలాల్లో ముప్పై ఎనిమిది మంది చిక్కున్నట్లు భావిస్తున్నారు. రెస్క్యూ బృందాలు నూట రెండు మందిని రక్షించి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అయితే ఈ దుర్ఘటన ఆ ప్రాంతంలో భయాందోళనకు గురిచేసింది. తూర్పు జావా ప్రావిన్స్లోని ఆల్ జూ కోజోని ఇస్లామిక్ స్కూల్లో మధ్యాహ్నం ప్రార్థనల కోసం భారీ సంఖ్యలో స్టూడెంట్స్, ప్రజలు చేరుకున్న సమయంలో పాఠశాల భవనం అకస్మాత్తుగా కూలిపోయింది. వెంటనే రంగంలోకి దిగిన రెస్క్యూ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టి నూట రెండు మందిని రక్షించాయి. ఇంకా అరవై ఐదు మంది శిథిలాల కింద చిక్కుకొని ఉన్నారని భావిస్తున్నారు. అయితే పాఠశాల భవనం పునరుద్ధరీకరణ పనులు జరుగుతుండగా ప్రమాదం జరుగుతున్నట్లు ప్రమాదం జరిగినట్లు రెస్క్యూ ఏజెన్సీ తెలిపింది. అయితే భవనంలోని ఒక భాగం అకస్మాత్తుగా కూలిపోవడంతో భారీ సంఖ్యలో విద్యార్థులు, కార్మికులు అదేవిధంగా శిథిలాల కింద చిక్కుపోయారు. వాళ్ళందరినీ కూడా రక్షించడం జరిగింది. కొంతమంది పరిస్థితి అయితే ఆందోళన కూడా తెలుస్తుంది. చూసారు ఫ్రెండ్స్, మరి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆల్లో పెట్టుకోండి. Thank for watching friends.